This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్ర పద్మశాలి సంఘం గ్రేటర్ హైదరాబాద్ కన్వీనర్గా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు పాశికంటి మల్లేశం గారు. తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, దానికి గ్రేటర్ హైదరాబాద్ కన్వీనర్గా అందిస్తున్న సేవలు ఏంటి అనేది మనం పాశికంటి మల్లేశం గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
టీఆర్పిఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం. వల్లకాటి రాజ్ కుమార్ గారు టీఆర్పిఎస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఒక తొంభై తొమ్మిది బూత్లు పెట్టి దీన్ని ఎలక్షన్ కాంటెస్ట్ చేసి ఎలక్షన్ ద్వారా ఎన్నికైన ఏకైక సంఘం పద్మశాలి సంఘం టీఆర్పిఎస్. అంటే గవర్నమెంట్ తరఫున కూడా దీన్ని రిజిస్ట్రేషన్ చేయించి ఒక ఎన్నికలు ఏర్పాటు చేసి ఒక నియమ నిబంధనల ప్రకారం దీనికి ఒక ఎన్నిక జరిగి ఎన్నుకున్న సంఘం టీఆర్పిఎస్. టీఆర్పిఎస్ జిహెచ్ఎంసీ కన్వీనర్గా నన్ను అపాయింట్ చేశారు. సంతోషంగా ఉంది. మా పద్మశాలి కులానికి సంబంధించి మన కుల బాంధవులకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను. సంతోషంగా మన కుల బాంధవులకు ఏదో రకంగా సహాయపడాలనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను. ఇప్పుడు అన్నీ అంటే ప్రతి ఒక్క సంఘానికి వెళ్తూ చైతన్యం చేయడానికి జరుగుతుంది. ఇప్పుడు ప్రతి సంఘం మీట్ అవుతున్నాను జిహెచ్ఎంసీలో. ఇప్పటి వరకు ఒక ఇరవై సంఘాలను ఆల్రెడీ నేను కలిశాను. ఇంకా మిగతాయి కూడా ఇప్పుడు అన్నీ కంటిన్యూ చేస్తున్నాం.